మనకున్న గోల్ ఏంటి? క్రైస్తవులంగా దేవుణ్ణి నమ్ము యేసయ్యను నమ్ముకున్న వాళ్ళంగా మనకు ఒక లక్ష్యం ఉండాలి, ఒక గోల్ ఉండాలి. అదేంటి? నిత్య రాజ్యంలో ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనకు ఉండాల్సిన ఒక గోల్, మనకు ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే ఎక్కడ అడుగు పెట్టాలి? నిత్య రాజ్యం, పరలోక రాజ్యంలో అడుగు పెట్టాలి. అది మనకు ఉండాల్సిన గోల్, మనకు ఉండాల్సిన లక్ష్యం. దాని కొరకు మనం ఈ భూమి మీద ప్రయత్నం చేయాలా, దాని కొరకు మనం ఈ భూమి మీద ప్రయాసపడాలా. ఇల్లు కట్టుకోవాలనో, స్థలాలు కొనాలనో, పొలాలు కొనాలనో, ఆస్తులు సంపాదించుకోవాలనో, ఇంకా ఏదేదో చేయాలనేది కాదు లక్ష్యం మనకి క్రైస్తవులకి. అది లోకస్తులకి, లోకస్తులకు ఉంటుంది. ఆ అమ్మాయికి ఏంటి లక్ష్యం? నేను ఎలాగైనా సరే పథకం సాధించాలి. అది ఆ అమ్మాయికి ఉన్నటువంటి గోల్, ఆ అమ్మాయికి ఉన్నటువంటి లక్ష్యం అది. దాని కొరకు ఆ అమ్మాయి శ్రమించింది, కష్టపడింది. మనకున్న లక్ష్యం ఏంటి? క్రైస్తవులంగా పరలోకంలో ఉండాలి, నిత్యరాజ్యంలో ఉండాలి. అది మనకు గోలు, మనకు లక్ష్యం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, మనం బ్రతికేది చాలా కొద్ది కాలం ఇక్కడ. అసలు మరణం అయిపోయిన తర్వాతే అసలైన జీవితం మనిషికి స్టార్ట్ అయ్యిద్ది, మన ఆత్మకు స్టార్ట్ అయ్యిద్ది అసలైన జీవితం. అది నిత్య నరకమా నిత్య రాజ్యమా, ఈ రెండు. కాబట్టి ఇది కొద్ది కాలం మాత్రమే. కాబట్టి మనం గమనిస్తున్నాం, మనం చూస్తున్నాం, ఇదిగో ఇలా కనపడి అలా మనుషులు ఏమైపోతున్నారు? మట్టి అయిపోతున్నారు. ఈరోజు కనపడుతున్నారు, రేపు కనపడట్లా. రేపేముందిలేండి, మరుక్షణంలో కనపడట్లా. విచిత్రం విచిత్ర విచిత్రంగా మరణాలు జరుగుతున్నాయి ఇప్పటి కాలంలో. అంతకుముందు ఫోన్ మాట్లాడి అంతకుముందు ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేగానే ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే అతను మాట్లాడతా, అతని భార్య మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది తెలుసా? మీతో మాట్లాడి ఫోన్ పెట్టాడండి, హార్ట్ అటాక్, అలాగే కూలపడిపోయాడండి. అరే ఒక్క క్షణం ముందే మాట్లాడింది ఫోన్లో, క్షణం అవగానే మాట్లాడలేదని భార్య ఫోన్ మరలా. ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి మనిషి జీవితం అటువంటిది, క్షణకాలం కదా. ఈ లోకంలో గోల్స్ కాదు, కానీ మనం ఈ మరణం అయిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడ ఉండాలి, అది ఆ గోల్. నిత్య రాజ్యమా నిత్య నర నిత్య నరకం కూడా ఉంది. నిత్య నరకంలో మనం ఉండకూడదు, అసలు ఉండాలన్న ఆలోచన కూడా చేయకూడదు. అది బహు భయంకరమైనటువంటి బాధ, ఇబ్బంది, అగ్నిగుండం. నిత్య రాజ్యంలో ఉండాలి, అది మన గోల్, అవునా? ఇప్పుడు ఆ నిత్య రాజ్యంలో ఉండాలంటే మనం ఈ భూమి మీద కష్టపడాలి, ప్రయాసపడాలి, కొన్ని పనులు చెయ్యాలి. ఇక్కడ చాలా కష్టంతో కూడుకున్నది. పోయిన బుధవారం అనుకుంటాను ఒక నాలుగు విషయాలు చెప్పాను మీకు. చాలామంది వచ్చారు, చాలామంది రాలేదు. వచ్చిన వాళ్ళకు గుర్తుండయా? నాలుగు కంసాలు సాదృశ్యంగా తీసుకొని నాలుగు నిలిచే విషయాలు చెప్పా. ఏంటవి? విశ్వాసము, రైట్, నిరీక్షణ, ప్రేమ, వాక్యము. దేవునికి స్తోత్రం. ఈ నాలుగు నిలిచి ఉంటాయంట.
ఈ నాలుగు ఎవరైతే కలిగి ఉండటానికి ప్రయత్నం చేసి ప్రయాసపడి ముందుకెళ్తారో, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వాక్యము, ఈ నాలుగు కలిగి ఉండటానికి ప్రయత్నం చేసి ప్రయాసపడి ముందుకెళ్తారో వాళ్ళు నిత్యరాజ్యంలో ఉంటారు రేపు. దేవునికి స్తోత్రం. అవి లేని వాళ్ళని ఆయన నిత్యరాజ్యంలో నుంచి బయటకు పంపించేస్తాడు, త్రోసేస్తాడు. మీరు పనికిరారు, నిత్యరాజ్యంలో ఉండటానికి మీరు పనికిరారు అని ఆయన బయటకు పంపించేస్తాడు. వంద గ్రాముల దగ్గర ఆ అమ్మాయిని లోపలికి పంపిలా. ఎక్కడ కూడా ఒక్క చిన్నదున్నా కూడా యేసయ్య మనల్ని లోపలికి పంపిండు. ఆయన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచిన తర్వాత ఓ చిన్నది, ఒక చిన్న విషయం మనం తేడాగా ఉన్నా కూడా పరలోక రాజ్యంలో అడుగు పెట్టలేం. అక్కడ గెట్అవుట్ అంటాడు ఆయన నిర్మోహమాటంగా. అదేందండి, ఇన్ని సంవత్సరాలు నేను మీ చర్చికి వచ్చాను, అయ్యా మీ సన్నిధికి వచ్చాను, మీకు ప్రార్థన చేసుకున్నాను, మీ పాటలు పాడాను, మీకు ఆరాధన చేశాను, మీ మాటలు విన్నాను, ఇన్ని చేశాను కదా. ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి బాధ కూడా అదే, ఇన్ని గెలిచాను కదా. జపాన్ అమ్మాయి, ఆ అమ్మాయి చాలా మంచి రెజ్లర్ అనమాట, మంచి కుస్తీ పోటీ చేసే అమ్మాయి. ఆ అమ్మాయి అంతకుముందు ఛాంపియన్, ఆ ఛాంపియన్ని ఈ అమ్మాయి కొట్టింది. అయినా కూడా నువ్వు వంద గ్రాములు ఎక్స్ట్రా ఉన్నావు, దయచేసి బయటికి వెళ్ళమ్మన్నారు మర్యాదగా. మర్యాదగా వచ్చేసింది ఇండియా. ఏం చేస్తుంది పాపం? ఇక నేను ఆడనని ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టుంది ఆ అమ్మాయి ఆ బాధతో. ఏం చేస్తుంది? తప్పదు. వంద గ్రాముల దగ్గర రేపొద్దున పరలోకంలో కూడా పరిస్థితి అలాగే ఉంటుంది. మనం ఎన్ని సంవత్సరాలు చేసినా మనం ఏదన్నా తేడా కలిగి ఉన్నాం అనుకో, యేసయ్య అక్కడ కూడా దాని విషయంలో కూడా అభ్యంతరం చూపిస్తాడు. ఇదిగో నువ్వు తేడాగా ఉన్నావు కాబట్టి మనం చనిపోయేలోపు మనం సాధన చేస్తూ ఏ తేడా లేకుండా రేపు యేసయ్య ముందు నిలబడ్డప్పుడు అప్పుడు యేసయ్య బలా ఇదిగో రా పోటీలో పాల్గొను, నువ్వు గెలిచావు, నువ్వు సాధించావు, ఇదిగో నీకు పథకం అని నిత్యరాజ్యం ఇస్తాడు మనకి. దేవునికి స్తోత్రం. లేకపోతే ఆయన నిర్మోహమాటంగా బయటకు పంపించేస్తాడు.